గ్రహాల సంచారం వల్ల శుభాశుభ ఫలితాలు ఏర్పడతాయి. సెప్టెంబర్ 15 నుంచి భద్రమహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. వృషభ, మిథున, కన్యా, ధనస్సు రాసుల వారికి ఈ యోగం ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకుందాం. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాయి. ఆ సమయంలో శుభ యోగాలు, అశుభ యోగాలు ఏర్పడతాయి. బుధుడు కూడా కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. బుధుడు వ్యాపారం, మాట, విజ్ఞానం, ధనం వంటి వాటికి కారకుడు. సెప్టెంబర్ నెలలో బుధుని అనుగ్రహంతో కొన్ని రాసులు వారు శుభ ఫలితాలను ఎదుర్కోబోతున్నారు. బుధుడు సంచారంలో మార్పు రావడంతో భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఇది కొన్ని రాసుల వారికి అనేక లాభాలను కలిగిస్తుంది. సెప్టెంబర్ 15న బుధుడు కన్య రాశిలోకి ప్రవేశిస్తాడు. దీంతో భద్ర మహాపురుష రాజు యోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం 4 రాసుల వారికి అనేక లాభాలను అందిస్తుంది. ఈ 4 రాసుల వారు అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందుతారు. మరి భద్ర మహాపురుష రాజయోగంతో ఏ ఏ రాసుల వారికి ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి భద్ర మహాపురుష రాజు యోగం అనేక లాభాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మంచి ఫలితాలను అందుకుంటారు. కెరీర్లో కూడా ఊహించని లాభాలు ఉంటాయి. ఆర్థికంగా కూడా బాగుంటుంది. మీ చేతికి ఈ సమయంలో డబ్బు అందుతుంది. మిథున రాశి వారికి కూడా ఈ సమయం కలిసి వస్తుంది. ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. భద్ర మహాపురుష రాజయోగం మీకు అనేక విధాలుగా లాభాలను అందిస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు కొత్త ప్రాపర్టీలు, కార్లు కొనుగోలు చేస్తారు. కెరీర్లో ఊహించని మార్పులను చూస్తారు. వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. విద్యార్థులు కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. కన్యా రాశి వారికి భద్ర మహాపురుష రాజయోగం శుభ ఫలితాలను తీసుకొస్తుంది. ఈ రాశివారు పేరు, ప్రతిష్టలను పొందుతారు. బిజీలో ఉన్న పనుల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆర్థికంగా కూడా బాగుంటుంది. ధనస్సు రాశి వారికి భద్ర మహాపురుష రాజయోగం అనేక విధాలుగా కలిసి వస్తుంది. బుధుడు రాశి మార్పుతో ఈ రాశివారు సంతోషంగా ఉంటారు. మంచి ఉద్యోగం వస్తుంది. వ్యాపారులకు కూడా ఇది మంచి సమయం. ఈ రాశివారు ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. కొత్త ఉద్యోగాలు కూడా లభిస్తాయి. మీకు పోటీ అయిన వారిని మీరు దాటుతారు. ధైర్యంగా ఎదుర్కొంటారు.
గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. భద్రమహాపురుష రాజయోగం అనుగ్రహంతో ఈ 4 రాసుల వారు సకల శుభాలను పొందుతారని భావిస్తున్నాం. ఈ సమాచారం సూచనార్థం మాత్రమే.